రిడిం ఇండియా మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో జంగారెడ్డిగూడెం పట్టణంలో నాలుగు చలివేంద్రాల ఏర్పాటు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని రాముడి చెలక వద్ద రిడిం ఇండియా మినిస్ట్రీస్ డాక్టర్ మనోహర్ జేమ్స్ వారి ద్రవ్య సహాయంతో ఏర్పాటు చేసిన చలివేంద్రంను పాస్టర్ చిక్కాల జోసెఫ్ వారి ఆధ్వర్యంలో పారిజాతగిరి దేవస్థానం చైర్మన్ గోడపాటి రాధాకృష్ణ ప్రారంభించారు. చిక్కాల జోసెఫ్ మాట్లాడుతూ, జంగారెడ్డిగూడెం పట్టణంలోనే కాకుండా ఏజెన్సీ మెట్ట ప్రాంతంలో అనేక గ్రామాల్లో కరోనా లాంటి కష్టకాలంలో సైతం ఎందరో నిరుపేదలకు మనోహర్ జేమ్స్ వారి ఆర్థిక సాయంతో కిరాణా, బియ్యం, కూరగాయలు లాంటి నిత్యావసర వస్తువులను పంపిణీ చేశారన్నారు. ఈ వేసవి దాహార్తిని తీర్చేందుకు Mother Teresa Auto Union President Amrutharao ఆధ్వర్యంలో మరో చలివేంద్రమును ప్రారంభించి, అనంతరం పోలీస్ స్టేషన్ వద్ద పాస్టర్ సిహెచ్ జోసెఫ్, లంకలో రెవరెండ్ సామ్యూయల్ జ్యోతి చలివేంద్రం రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా గోడపాటి రాధాకృష్ణ, సామ్యూయల్ జ్యోతి, పాస్టర్ సిహెచ్ జోసెఫ్ మాట్లాడుతూ, రిడిమ్ ఇండియా వారి ఆధ్వర్యంలో గత 4 సంవత్సరాలుగా బాటసారుల దాహార్తిని తీర్చేందుకు చలివేంద్రాలను ఏర్పాటు చేస్తున్నారని, అలాగే లేని వారికి రగ్గులను, వికలాంగులకు, అనాథలకు, వితంతువులకు, అంధులకు భోజన వసతి మరియు వస్త్రములు, నిత్యావసర సరుకులను అనేక సార్లు అందజేశారని చైర్మన్ రాధాకృష్ణ పేర్కొన్నారు. ఇటువంటి సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్న డాక్టర్ మనోహర్ జేమ్స్ వారి సేవా కార్యక్రమాలను గోడపాటి రాధాకృష్ణ, సామ్యూయల్ జ్యోతి ఆయన్ను కొనియాడారు.
అటు నుంచి అయ్యగారు, మీరు కూడా నుంచోండి. ఇట్రా. అది నీ గురించి నువ్వు చూస్తే. ముందు మంచినీళ్ళు ఇచ్చేయండి, తర్వాత మాట్లాడండి.
మరి అడగలేదా? సఫారీ సఫారీ వేస్తలేడు ఎండాకాలం.
అందరికీ అందరికీ ఇచ్చారే, ఒక గ్లాస్ పట్టుకోండి. తీసుకోండి.
తీసుకోండి, తాగండి.
ఒకసారి అలా పట్టుకోండి, ఒక ఫోటో తీస్తారు. ఆ తర్వాత తాగండి. ఉన్నాయి.
పట్టుకోండి, పట్టుకోరా. పట్టుకోండి, అలా పట్టుకోండి.
రిడీమ్ ఇండియా మినిస్ట్రీస్ ద్వారా డాక్టర్ మనోహర్ జేమ్స్ గారు అమెరికా నుండి ఈ యొక్క వేసవి కాలంలో అనేక మందికి నీటి సహాయం చేయటానికి నాలుగు చలివేంద్రాలను ఏర్పాటు చేసి ఉన్నారు. మరి ఒకటి ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర, రెండవది పోలీస్ స్టేషన్ దగ్గర, మూడవది రాముడిగుంటలో, నాలుగవది లంకలో, 4 చలివేంద్రాలను ఈ సంవత్సరం ఏర్పాటు చేయటం జరిగింది. మరి దానికి అంతటికి కూడా ఎవరైతే స్పాన్సర్ చేస్తున్నారో, ఎవరి ద్వారా అయితే అనుగ్రహించబడి ఉన్నాయో వారిని దేవుడు దీవించి ఆశీర్వదించలాగున, అనేక మందికి మేలుకరముగా మరి ఈ యొక్క చలివేంద్రాలు ఉండులాగున మరి డాక్టర్ మనోహర్ జేమ్స్ గారిని దేవుడు దీవించి ఆశీర్వదించి ఇటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాలు చేయటానికి ముందుకు వచ్చేలాగున మరి మనం అందరం కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉంటున్నాము. మరి ప్రత్యేకమైన సమయంలో మా యొక్క నాయకులుగా ఉన్నటువంటి మరి రాధాకృష్ణ గారు మన మధ్యలో ఉన్నారు. వారు రిడీమ్ ఇండియా మినిస్ట్రీస్ ద్వారా జరిగేటువంటి ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా వారు మరి ఆహ్వానించబడుతూ ఉంటున్నారు. వారు వచ్చి ప్రతి కార్యక్రమాన్ని వారి చేతుల మీద ప్రారంభిస్తూ ఉంటున్నాము. ఈ ప్రత్యేకమైన సమయంలో డాక్టర్ మనోహర్ జేమ్స్ గారికి ప్రత్యేకమైనటువంటి వందనాలు వారి ద్వారా మనం తెలియచేద్దాం. ఇప్పుడు డాక్టర్ మన మధ్యలో ఉన్నటువంటి రాధాకృష్ణ గారు మాట్లాడతారు.
రిడీమ్ ఇండియా మినిస్ట్రీస్ సంస్థ ద్వారా ఆ సంస్థ అధినేత అయిన డాక్టర్ మనోహర్ జేమ్స్ గారు గత 4 సంవత్సరాల నుంచి మన జంగాడం రాముడిగుంట పరిధిలో చర్చిలో ఉన్న ఫాదర్ గారి ద్వారా మన అప్లాండ్ ఏరియాకి ఆయన సుపరిచితుడిగా తయారయ్యారు. అందరికీ స్నేహితుడు, సోదరభావంగా భావించి ఆయన ప్రతి కార్యక్రమంలో కూడా మన జంగాడం ప్రజలను కానీ, మన రాముడిగుంట 12, 13, 14 వార్డులో కానీ మరి గత 4 సంవత్సరాల నుంచి ఈ చలివేంద్రాలే కాకుండా కరోనా టైంలో మందులు పంపిణీ కార్యక్రమం 2 సార్లు చేసి ఉన్నారు. అలాగే ప్రతి సంవత్సరం పేదలకి అన్నదాన కార్యక్రమం చేయటం, చలికాలం దుప్పట్లు పంచిపెట్టడం, మరి కరోనా టైంలో పాస్టర్లకు కానీ పేదలకు కానీ నిత్యావసర వస్తువులు సప్లై చేయటం, అలాగే కొంతమంది దుస్తులు ఇవ్వటం, కొంతమంది మందులు ఇవ్వటం అనేక కార్యక్రమాలు ఇంచుమించుగా 4 సంవత్సరాలు బట్టి సుమారుగా ఒక 20-25 సార్లు పాటు ఆయన అన్నదాన కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు చలివేంద్రాలు కానీ ప్రతి సంవత్సరం చేస్తున్నారు. మరి ఆయనకి మా జంగాడం తరపున, మా పార్టీ తరపున, మా 12, 13, 14 వార్డు తరపున, మా అందరి తరపున కూడా ఆయనకి, ఆయన కుటుంబ సభ్యులకి, మరి ఆయనకి మా సంస్థ ఇక్కడ మా చర్చి సంస్థ తరపున ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి ఈరోజు ఆయన చేసిన అప్పటి నుంచి కూడా రావుడిగుంటలో ఈ కొంతమంది పేద ప్రజలు ఉన్నారు. వాళ్ళు జ్ఞానులు విజ్ఞానులుగా తయారయ్యి చాలామంది చదువులకి, ప్రోత్సహించడం వల్ల వాళ్ళు మంచి చదువులు చదివి ఈరోజు కూడా 10th class పాప ఈ ఏరియాలో 580 మార్కులు తెచ్చుకుంది. ఇలాంటి మంచి కార్యక్రమం చేయటం వల్ల చిన్న చిన్న పిల్లలు కూడా మంచి పనులకి ఆకర్షితులై అయినందుకు వారి తరపున కూడా, మా విద్యార్థుల తరపున కూడా మరి డాక్టర్ మనోహర్ జేమ్స్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి ఇటువంటి సేవా కార్యక్రమాలు ఎన్ని చేసినా ఆయన వెంట మేము ఉంటామని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.